Hi hello guys, welcome to my channel. And ఈ రోజు నుంచి అయితే మీకు drawing cartoon 2 full animation tutorials అయితే చెప్తాను. సో మీరు చేయాల్సింది వర్క్ ఏమిటంటే ఈ సిరీస్ని మీరు కొంచెం ఇంట్రెస్టింగ్గా అయితే వినండి, ఎందుకంటే ఈ సిరీస్ చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండిపోతుంది. అండ్ ఇందులో నేను మీకు main character and women character అయితే డ్రా చేసి రిగ్గింగ్ చేసి అండ్ వాటికి యానిమేట్ చేసి మీకు అయితే చూపిస్తాను. సో ఆ ప్రాపర్గా ఒక సీన్స్ ఎలా మేక్ చేయాలనేది అయితే ఈ సిరీస్లో మీకు అయితే A to Z animation tricks and tips కూడా చెప్తానన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయడు, వీడియోకి అయితే లైక్ చేసేయండి. వెంటనే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ నా దగ్గర అయితే ఒక Drawing Cartoon 2 యాప్ అయితే ఉందన్నమాట. సో అది వచ్చేసి నేను ప్లే స్టోర్ నుంచి అయితే యూజ్ చేయట్లేదు అండ్ క్రాక్ వర్షన్ మోడ్ ఏపీకి అయితే నేను యూజ్ చేస్తున్నాను. సో అది మీకు కావాలనుకుంటే నా TELEGRAM CHANAL అయితే మీకు ఫ్రీగా అయితే దొరికిపోతుంది అనమాట. మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నాకు Drawing Cartoon 2 యాప్ అయితే ఉంది. దానికంటే ముందు మనం బేసిక్గా ఒక క్యారెక్టర్ డ్రా చేయాలి కాబట్టి ఆ క్యారెక్టర్ డ్రా చేయడానికి మనకు అవసరమయ్యే మెటీరియల్స్ ఏంటివి, ఏ విధంగా ఉంటాయి అనేది అయితే చెప్తాను. సో ఫస్ట్ మీరు ఇమేజ్ సెర్చ్ మ్యాన్ యాప్ అయితే ఉంటే ఓపెన్ చేసుకోండి. ఒకవేళ ఉండకపోతే ప్లే స్టోర్ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేశాక ఇక్కడ సెర్చ్ బార్లో మీరు సెర్చ్ చేసుకోండి ఇమేజ్ సెర్చ్ మ్యాన్. ఇక్కడ ఉంది ఇమేజ్ సెర్చ్ మ్యాన్ యాప్ అయితే ఉంది. దీన్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో no copyright characters and references అనేవి మనం అయితే తీసుకోవచ్చు. అండ్ PNGs లాంటివి డౌన్లోడ్ చేసి కూడా మనము యూస్ చేసుకోవచ్చు. ఎటువంటి కాపీరైట్స్ అనేది రావు. అండ్ ఇక్కడ నేను ఈ ఇమేజ్ సెర్చ్ మ్యాన్ యాప్ అయితే ఓపెన్ చేస్తాను. అండ్ ఓపెన్ చేశాక ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ సెర్చ్ బార్లో సెర్చ్ చేసుకోండి కార్టూన్ విలేజ్ మ్యాన్. ఇక్కడ చూడండి యానిమేట్ సిసి, ఈ విధంగా అయితే మీరు సెర్చ్ చేసుకోండి. యానిమేట్ సిసి అనేది నేను కొన్ని ట్యూటోరియల్స్ అయితే చెప్పాను, యానిమేట్ సిసి సాఫ్ట్వేర్లో యానిమేషన్ ఏ విధంగా చేస్తారనేది. అండ్ అవి PC animation, I mean PC computer ఉన్న వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఇక్కడ యానిమేట్ సిసి అంటే వెక్టర్స్ బేస్డ్ అయి ఉన్న ఇమేజెస్ అనేది అయితే మనకు వస్తాయన్నమాట. వెక్టర్ బేస్డ్ అయి ఉన్న ఇమేజెస్ అంటే ఈ విధంగా అయితే క్వార్టర్ వ్యూస్తోనే వస్తాయన్నమాట. 3 క్వార్టర్ వ్యూస్తో వస్తాయి. ఇక్కడ చూసుకుంటే ఈ క్యారెక్టర్ ఉంది కదా, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ నాకు నచ్చింది ఏదో ఒక రిఫరెన్స్ ఇమేజ్ అయితే తీసుకుంటానన్నమాట.
గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు, కానీ అక్కడ మీరు చాలా అయితే సెర్చ్ చేయాల్సి ఉంటుంది, వెతికి వెతికి డ్రా చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇమేజ్ సెర్చ్ మళ్ళీ మనం సెర్చ్ చేస్తే అలా సెర్చ్ చేసామో లేదో ఇట్లా ఫౌండ్ ఇలాగైతే ఫౌండ్ మనం చేసుకోవచ్చు, ఫైండ్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను బేసిక్ స్ట్రక్చర్ కోసం అవుట్లైన్ అనేది ట్రేస్ చేస్తాను. I mean outline image అయితే నేను ట్రేస్ చేసిన తర్వాత క్యారెక్టర్ ఇమేజ్కి అయితే నేను డ్రా చేయడానికి అయితే ఫస్ట్ స్టెప్ అయితే నేను వేస్తాను. ఇది కొంచెం ఈ ఇమేజ్ అయితే బాగుంది, కానీ కొంచెం క్వాలిటీ అనేది తగ్గిందనమాట. ఇక్కడ మీరు క్వాలిటీ ఉన్న ఇమేజెస్ అయితే మీరు తీసుకోండి. అండ్ ఇక్కడ ఈ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఈ క్యారెక్టర్ని అయితే నేను డౌన్లోడ్ అయితే చేసుకుంటాను. అండ్ ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది కదా, దీనిపైన ట్యాప్ చేసేయండి. అండ్ ఇప్పుడైతే మనము ఈ అవుట్లైన్ ఒక స్కెచ్ని అయితే మనం ఫస్ట్ అయితే రెడీ చేస్తున్నాం. స్కెచ్ రెడీ చేసుకోవడానికి మీరు ఐబిఎస్ పెయింట్ యాప్ అయితే ఓపెన్ చేసుకోండి. ఈ ఐబిఎస్ పెయింట్ అనేది పెయిడ్ వర్షన్ అనమాట. పెయిడ్ వర్షన్ మీరు తీసుకోవచ్చు, జస్ట్ 40 రూపీస్కి అయితే ఉంది. అండ్ ఇక్కడ my gallery option అయితే కనిపిస్తుంది, దీనిపైన ట్యాప్ చేసేయండి. అండ్ ప్లస్ పైన ట్యాప్ చేసేయండి. ప్లస్ పైన ట్యాప్ చేస్తే ఇక్కడ 1:1 4K resolution అయితే ఉంది. ఇక్కడ రెజల్యూషన్లో చూసుకుంటే కూడా 4096 ఉంది కదా, దాన్ని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. దాన్ని ఎలా సెలెక్ట్ చేసుకుంటానంటే ఇక్కడ ఈ ఆప్షన్ అయితే కనిపిస్తుంది, దీనిపైన ట్యాప్ చేసేయండి. అండ్ ఇక్కడ మీకు ఏదో రెజల్యూషన్స్ అయితే వస్తాయి. ఇక్కడ 4096 ఉంది కదా, దీనిపైన ట్యాప్ చేసి ఇదైతే పెట్టుకోండి. అండ్ నేను ఓకే పైన అయితే ట్యాప్ చేసేస్తాను. అండ్ ఈ కెన్వాకి అయితే వెళ్ళిపోతామన్నమాట. అండ్ లేయర్స్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది, ఇక్కడ ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, దీనిపై ట్యాప్ చేయండి. అండ్ ఇక్కడ కెమెరా ఆప్షన్ అయితే ఉంది, దీనిపై ట్యాప్ చేసేయండి.
మనం రీసెంట్గా డౌన్లోడ్ చేసుకున్న ఇమేజ్ని అయితే ఇక్కడ ఇంపోర్ట్ అయితే చేసుకోండి. ఈ విధంగా అయితే ఉంటుంది. దీని అయితే మీరు క్యాన్వాస్ సైజ్కి తగ్గట్టుగా అయితే మీరు జూమ్ అయితే చేసేయండి. ఫస్ట్ మనము
चार फोटो।
అండ్ ఇక్కడ క్యాన్సిల్ పైన ట్యాప్ చేసేయండి. ఫస్ట్ డ్రాయింగ్ టూల్ ఎనేబుల్ ఉంది. అండ్ ఇక్కడ మనం డ్రా చేసేది ఈ క్యారెక్టర్ కాబట్టి సో ఇక్కడ కొన్ని పోజెస్ అయితే కనిపిస్తున్నాయి. And front view, side view and back view, back side view and back view. And ఈ పోజెస్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ సిట్టింగ్ పోజెస్ మీరు చూసుకోవచ్చు, ఈ పోజెస్ కూడా ఉంది. సో మనం స్టెప్ బై స్టెప్గా అయితే ఫస్ట్ స్టెప్ బై స్టెప్గా అయితే నేర్చుకుందాం. ఫస్ట్ సైడ్ వ్యూ అయితే నేర్చుకుందాం. ఇది డ్రా చేసి దీనికైతే మనం యానిమేషన్ ఇద్దాం, రిగ్ చేసి యానిమేషన్ అయితే ఇద్దాం. దాని తర్వాత మెల్లమెల్లగా వీటికి పోజెస్ అన్ని కంప్లీట్ చేసి ఒక మెయిన్ క్యారెక్టర్ కంప్లీట్గా డ్రా చేసి వాటికి అయితే మనం రిగ్ చేసి యానిమేషన్ అయితే ఇద్దాం. సో ఫస్ట్ మనకు ఫోకస్ ఈ క్యారెక్టర్ కాబట్టి ఫస్ట్ మనం స్కెచ్ అయితే రెడీ చేసుకుందాం. జూమ్ చేయండి. ఓకే, అండ్ దీన్ని హోల్డ్ అండ్ ట్యాప్ చేయండి. హోల్డ్ అండ్ ట్యాప్ చేయండి. ఇలా కిందగా డ్రాగ్ చేసేయండి. ఒపాసిటీ కొంచెం తగ్గించేయండి. అండ్ ఇక్కడ సెకండ్ నెంబర్ అయితే ఉంది కదా లేయర్, దీంట్లో అయితే మనం వర్క్ చేయాలి. అండ్ వీటికి దీనికి దానికి తేడా ఏంటంటే ఫస్ట్ ఇక్కడ లేయర్ మనం పిక్ చేసుకున్నాం కదా, ఇక్కడ రిఫరెన్స్ ఇమేజ్ ఉందన్నమాట. దీనికి రీనేమ్ ఇచ్చేద్దాం. నేమ్ వచ్చేసి రిఫరెన్స్ ఇమేజ్. రిఫరెన్స్ ఇమేజ్ అయితే ఉంది. ఇందులో మనం ఏదైనా డ్రా చేయాలనుకుంటే ఇక్కడ చూస్తే రిఫరెన్స్ ఇమేజ్తోనే ఉండిపోతుంది అనమాట. అండ్ మనం కలర్ ఫిల్ లాంటివి ఏమైనా చేయాలనుకుంటే ఈ ఎక్స్ట్రా లేయర్ తీసుకుని అయితే డ్రా చేయాలి. ఇక్కడ ప్లేస్ ఐకన్ అయితే కనిపిస్తుంది, దీనిపై ట్యాప్ చేస్తే ఒక లేయర్ ఎక్స్ట్రా అయితే యాడ్ అయిపోతుంది. ఫస్ట్ మనం అవుట్లైన్ అయితే ట్రేస్ చేస్తాం కాబట్టి అవుట్లైన్స్ కోసం లేయర్ నెంబర్ 2లో అయితే మనము వర్క్ చేయాలి. ఈ వీడియోలో నేను జస్ట్ అవుట్లైన్ ట్రేసింగ్ అయితే చేస్తాను. అండ్ హెడ్, హెడ్ అయితే డ్రా చేస్తాను. హెడ్ బాడీ పార్ట్స్ అయితే డ్రా చేస్తాను. ఒక ఈ ఫుల్ క్యారెక్టర్ అయితే కనిపిస్తుంది కదా, సో దీన్ని అయితే డ్రా చేసి పెట్టేస్తాను. నెక్స్ట్ వీడియోస్లో బాడీ పార్ట్స్ అవన్నీ వేరే వేరే లేయర్స్లో సపరేట్గా కన్వర్ట్ చేద్దాం. కన్వర్ట్ చేసి కలర్ ఫిల్ చేసి ఒక ప్రో యానిమేషన్కి రెడీ అయ్యే విధంగా అయితే రెడీ చేద్దాం అనమాట. ఫస్ట్ నేనైతే ట్రేసింగ్ అయితే చేస్తాను. బ్లాక్ కలర్ అవుట్లైన్ అయితే తీసుకుంటాను. ఇక్కడ బ్రష్ సైజ్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ బ్రష్ సైజ్ వచ్చేసి 8 పెట్టుకోండి. 8 పెట్టుకుంటే మీకు క్వాలిటీ అనేది చాలా విజిబుల్ అయితే అవుతుంది. 8.1 అలాగా పెట్టుకోండి. అండ్ ఇక్కడ డ్రాయింగ్ టూల్ అయితే ఆన్ చేస్తాను. ఈ ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా పైన, దీనిపైన ట్యాప్ చేసేయండి. అండ్ ఇక్కడ డ్రాయింగ్ టూల్ అయితే ఆప్షన్ సెక్షన్ అయితే ఉంది. ఇందులో ఎస్ టూల్ అనేది ఉంది కదా, దీనిపైన ట్యాప్ చేసి సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇక్కడ నేను ఫేస్ అయితే ట్రేస్ చేస్తాను ఈ విధంగా. నెక్స్ట్ ఇయర్, చెవులు. ఈ అవుట్లైన్ చార్ట్ అనేది మీకు అయితే నేను టెలిగ్రామ్ ఛానల్ అయితే ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ విధంగా అయితే మీరు ట్రేస్ అయితే చేసుకోండి. ఇది రఫ్ స్కెచ్ మాత్రమే నేను క్యారెక్టర్ డ్రా చేయడానికి.
ఈ విధంగా అయితే ట్రేస్ చేసుకోండి. అండ్ నేనైతే ఈ వీడియోకి అయితే ఒక 20 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను. అండ్ ఫాస్ట్గా 20 లైక్స్ అయితే కంప్లీట్ చేసేయండి. నెక్స్ట్ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. నెక్స్ట్ పెట్టే వీడియోస్ కావచ్చు, ఇంకా ట్యుటోరియల్స్ అనేది చాలా అయితే చాలా ఇంపార్టెంట్స్ అయితే ఉంటాయి. అండ్ వీటిలో కలర్ ఫిల్ చేయాలి. ఈ కోర్సెస్ అనేది చాలా రేర్ అనమాట, దొరకాలన్నా సరే దొరకవు అనమాట. ఈ కోర్సెస్ అనేది చాలా రేర్ అండ్ మీరైతే మిస్ చేసుకుంటారు. ఒకవేళ మీరు వీడియోస్కి లైక్ కానీ సరిగ్గా రెస్పాన్స్ రాకపోతే ఈ సిరీస్ని అనేది మధ్యలోనే ఆపేస్తాను. ఇంతకుముందు కూడా డ్రాయింగ్ కార్టూన్ సిరీస్ కూడా ఆపేస్తాను, మీకు గుర్తయితే ఉండొచ్చు. అండ్ నేనైతే కోర్సెస్ అయితే తీసుకుంటున్నాను. ఆ కోర్సెస్లో ఇంకా అడ్వాన్స్ యానిమేషన్ అయితే ఉందన్నమాట. సో అది నేను నేర్చుకున్న తర్వాత మీకు కూడా అందులో నుంచి యానిమేషన్ నేర్పిస్తాను. ఈ విధంగా అయితే మీరు స్కెచ్ అయితే రెడీ చేసుకోండి. అండ్ మీరు ఈ విధంగా అయితే స్కెచ్ అయితే రెడీ చేసుకోండి క్యారెక్టర్కి. నేను ఏ విధంగా అయితే ట్రేస్ చేస్తున్నారో ఆ విధంగా మీరు క్యారెక్టర్ అనేది ట్రేసింగ్ చేసుకుంటూ వెళ్ళండి.
బ్రష్ సైజ్ మాత్రం మీరు గుర్తుంచుకోండి. నేను డ్రాయింగ్కి యూజ్ చేసేది ఫెల్ట్ టిప్ అండ్ హార్డ్ అనమాట. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నేమ్ అయితే ఉంది, felt tip and hard brush అయితే ఉంది. సో ఇదైతే నేను యూజ్ చేస్తాను అనమాట డ్రాయింగ్కి. అండ్ మధ్య మధ్యలో షేడో ఇవ్వడానికి అయితే నేను డిప్ అండ్ హార్డ్ బ్రష్ అయితే యూజ్ చేస్తాను. ఇంకా మీకు బ్రషెస్ గురించి కూడా తెలుసుకుంటారు. ఇంకా నేను కొన్ని వీడియోస్ అయితే పెట్టాను అనమాట బ్రషెస్ గురించి, ఐబిఎస్ పెయింట్ వీడియో బ్రషెస్ గురించి మీరు ఈ వీడియో అనేది చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ పార్ట్ అయితే బ్యాలెన్స్ అయితే ఉండిపోయింది, దీన్ని కూడా అయితే మీరు డ్రా చేసేయండి.
అండ్ సెకండ్ వచ్చేసి ఈ లెగ్ ఉంది కదా, ఈ రిఫరెన్స్ కూడా మీరు క్రియేట్ అయితే చేసుకోండి.
It's not a game, it's a rage thing.
అండ్ ఈ సైడ్ లెగ్ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్ లెగ్ అయితే ఉండిపోయింది. And okay complete. And లాస్ట్గా ఈ లెగ్ అయితే ఉందన్నమాట. దీన్ని మనమైతే డ్రా చేసేద్దాం. ఇంత చిన్న చిన్న డీటెయిలింగ్స్ అయితే ఆడియన్స్ ఎవరు గుర్తుపట్టరు అనమాట. మీరు ఏ విధంగా అయినా డ్రా చేసుకోవచ్చు. కింద ఫింగర్స్ ఉంటాయి కదా వాటిని. అండ్ ఇక్కడ చూసుకుంటే కొంచెం డీటెయిలింగ్ అయితే యాడ్ చేద్దాం. బ్రష్ సెక్షన్లోకి వెళ్ళండి. ఇక్కడ ఫెల్ట్ టిప్ అండ్ బ్రష్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఈ బ్రష్ని కొంచెం ఎడిట్ అయితే చేద్దాం. షార్ప్నెస్ ఆ విధంగా అయితే ఉంటుంది. సరే, ఇలానే ఉండనివ్వండి. అండ్ ఈ ఆప్షన్ అయితే కనిపిస్తుంది, దీంట్లోకి వెళ్ళండి. ఇక్కడ ఫోర్స్ వెడ్ అనేది ఆన్ చేయండి, డ్రాయింగ్ టూల్ ఆఫ్ చేసేయండి. అండ్ ఇక్కడ చూసుకుంటే బ్రష్ చేసి కొంచెం తగ్గించేసేయండి. ఈ విధంగా అయితే చేసేయండి ఫింగర్స్కి. 1 2 3 4 5.
అండ్ ఇక్కడ చూసుకుంటే దీన్ని కూడా కొంచెం మాడిఫై చేద్దాం. ఓకే, అండ్ ఈ రిఫరెన్స్ ఇమేజ్ని హైడ్ చేద్దాం. ఇక్కడ కొంచెం పార్ట్ అయితే బ్యాలెన్స్ ఉండిపోయింది. అండ్ ఇక్కడ చూసుకుంటే రిఫరెన్స్ ఇమేజ్ ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. అండ్ ఇక్కడ మూవ్ టూల్ అయితే కనిపిస్తుంది, దీనిపై ట్యాప్ చేయండి. దీన్ని కొంచెం కిందికి అయితే డ్రాగ్ చేసేయండి ఈ విధంగా. అండ్ ఇప్పుడు చూసుకుంటే ఈ విధంగా అయితే క్యారెక్టర్ రెడీ అవుతుంది. సో దీన్ని అయితే మనం నెక్స్ట్ వీడియోలో అయితే ఏం చేద్దామంటే డీటెయిలింగ్ అనేది యాడ్ చేద్దాం. సో ఇక్కడ చూసుకుంటే మీరు ఈ హెడ్ ఉంది కదా, ఈ హెడ్ని అయితే డ్రా చేద్దాం. హెడ్తో పాటు మనం ఏమేమి డ్రా చేయాలంటే ఇక్కడ హెయిర్ ఉంది అండ్ here చెవులు, అండ్ ఇక్కడ రెండు ఐస్ ఉంటుంది, అండ్ ఇక్కడ నోస్, అండ్ ఇక్కడ మౌత్. ఇన్ని పార్ట్స్ అయితే హెడ్ లాగా అయితే డ్రా చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ neck and body parts making వీడియోలో ఈ నెక్ అండ్ ఈ హ్యాండ్, అప్ హ్యాండ్ అండ్ ఈ down hand and hand palm ఇవి డ్రా చేయాలి. అండ్ ఈ సేమ్ ఇక్కడ ఇదే విధంగా అయితే డ్రా చేసేయాలి. అండ్ కింద ఈ లెగ్ అండ్ రైట్ సైడ్, ఈ left side and right side, and ఇక్కడ ఇది కూడా సేమ్ టు సేమ్ అదే ప్రాసెస్. దాని తర్వాత రిగ్ చేసి యానిమేషన్ చేయాల్సిందే. అండ్ ఓకే గైస్, దీన్ని అయితే నేను సేవ్ చేసుకుంటాను. మీకు టెలిగ్రామ్ ఛానల్ అయితే ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తాను ఈ రఫ్ స్కెచ్ని. అప్పటి వరకు నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేసేయండి అండ్ అలాగే కామెంట్స్ కూడా పెట్టండి. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అప్పటి వరకు వెయిట్ చేయండి.